హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏ వంటలు చేస్తారు? ఆవకాయ పచ్చడితో రకరకాలు చేసుకోవచ్చు. ఆవకాయ పచ్చడి సీజన్ వచ్చింది కదా. ఆవకాయ బిర్యానీ, ఆవకాయ పులిహోర, ఆవకాయ రైస్, ఆవకాయ. ఇప్పుడు ఈ రోజునేమో ఆవకాయ ముద్దపప్పు రైస్ చేస్తున్నాండి. ఆవకాయ ముద్దపప్పు రైస్కి ఏం కావాలి? ముద్దపప్పు ఒక కప్పు తీసి పెట్టేసుకున్నాను, రెండు స్పూన్లు ఆవకాయ పచ్చడి తీసి పెట్టేశాను, కొద్దిగా అన్నం వండి పెట్టేసుకున్నాను, అన్నీ రెడీ చేసేసానండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టేసుకుని, ఉల్లిపాయ ముక్కలు అన్నీ కట్ చేసేసి స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని తగినంత నెయ్యి వేసుకొని, నెయ్యి వేడెక్కినాక కొంచెం పోపు గింజలు ఎండుమిర్చి వేసుకుందామండి. అవి కూడా కాస్త వేగినాక ఎల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసిన ఎల్లిపాయ ముక్కలు వేసుకుందాము. నేను అల్లం వేయలేదండి. అల్లం ఏంటంటే ఆవకాయ పచ్చళ్ళు అల్లం వేసానని చెప్పేసి అల్లం వేయలేదు, ఎందుకంటే ఒట్టిగా ఎల్లిపాయ ముక్కలు ఒకటి వేసాను. అవి కాస్త వేయించుకు కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడు సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. అవి కొద్దిగా వేయించుకున్న తర్వాత మనం పచ్చి కరివేపాకు సన్న ముక్కగా, అంటే పుల్లుగా అట్లనే వేసేస్తే పిల్లలు తినకుండా వాళ్ళు తీసేస్తారు. చిన్న చిన్న పీసెస్ వేసుకున్నాం అనుకోండి, ముద్ద ముద్దకి ఏరుకోవాలేక తినేస్తారు అనమాట. అదే పెద్ద పెద్ద ఆకులు ఉంచేస్తామనుకోండి, అబ్బాయి ఎవరు తింటారులే అని చెప్పేసి తీసి పడేస్తారు. కొంతమంది గొంతుకు అడ్డంగా వస్తుంది అనుకుని తీసి పడేస్తారు. అందుకని చిన్న చిన్న పీసుల్లో కట్ చేసుకున్నాం అనుకోండి, ఇష్టం లేని వాళ్ళు కూడా ఆ ముద్ద ముద్దకి ఎవరు ఏడతారని చెప్పి తినేస్తారనమాట. ఇప్పుడు పసుపు వేసుకున్నాం కదా, కొద్దిగా ఉప్పు కూడా వేసుకుందాం. ఎందుకంటే ఉప్పు కొంచెమే వేసాను, పచ్చట్లో ఉంటుంది కదా, సరిపోకపోతే మళ్ళీ చూసుకొని వేసుకుందాం, అందుకని కొద్దిగానే వేసాను. ఈ ఉల్లిపాయలు అన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ముద్దపప్పు వేసేసుకుందామండి. పప్పు వేసేసుకుని చక్కగా కలిపేసుకుందాం బాగా. ప ఉల్లిపాయలు అన్నీ వేగేలాగా బాగా కలుపుకొని కొద్దిగా కొంచెం సేపు కలుపుతూ ఉంటే మనకు చక్కగా పప్పు ఉల్లిపాయలు అన్నీ కలిసిపోతుంది కాబట్టి ఇప్పుడు ఆవకాయ పచ్చడి వేసేసుకుందాము. నేను అన్నాన్ని సరిపడేంత కొంచెమే వేసానండి, ఎందుకంటే కొద్దిగా అన్నమే కలుపుతున్నా. ఫస్ట్ టైం చేస్తున్నా అండి. ఎప్పుడు నేను ఇంతకుముందు ఇది ఆవకాయ బిర్యానీ, ఆవకాయ పులిహోర, ఆవకాయ రైస్ అయితే నేను సొంతంగా ఉపయోగించాను. బాగుంది, టేస్ట్ నచ్చింది, మళ్ళీ మళ్ళీ చేశానండి. ఇది మాత్రం ఆవకాయ ముద్దపప్పు మాత్రం నేను చేయలేదు ఇప్పటికీ. ఫస్ట్ టైం కూడా ట్రై చేయడం అంటే వేరే ఛానల్ చూశాను, యూట్యూబ్ ఛానల్ స్వప్న ఉంది కదా, ఆవిడ చేశారు మొన్న, బాగుంది. నేను కూడా ఆవకాయ పచ్చడి పెట్టాను కదా, ట్రై చేద్దామని చెప్పేసి వేసానండి. ఇప్పుడు పప్పు వేసాక కొంచెం వాటర్ వేసుకుందాం, కొద్దిగా లూజుగా ఉంటే బాగుంటుంది కదా. వాటర్ వేసి ఉప్పు సరిపోలేదు, కొంచెం ఉప్పు వేసాను, ఇంగువ కూడా వేసేసానండి. ఫైనల్గా కలిపేసుకుందాం, చక్కగా బాగా కలిపేసి ఇప్పుడు అన్నం పోసేద్దాం. అన్నం పోసేసి మంచిగా కలుపుదామండి. అన్నం పోసేసి సిమ్లో పెట్టేసి కలిపేసి కొద్దిగా ఉడకనిచ్చామండి. ఇప్పుడు ఉడికిన తర్వాత చూడండి ఈ విధంగా అయింది కదా. ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుని స్టవ్ కట్టేసుకుందామండి. టేస్ట్ మాత్రం నిజంగా అదిరిపోయిందండి, చాలా బాగుంది. నిజంగా కొత్తగా అనిపించింది, చాలా బాగా అనిపించింది అండి. టేస్ట్ చాలా బాగా నచ్చింది. వేడి వేడిగా ఉన్నప్పుడు తింటే మాత్రం సూపర్ ఉండేది. మధ్యాహ్నం నేను సాంబారు ఎగ్ ఫ్రై చేశానండి, కానీ ఇదే తినేసాం మేము, నిజంగా చాలా బాగుంది. ఇప్పుడు కొంచెం ఉంటే చల్లగా అయిపోయింది, తింటుంటే పప్పు అన్నం టేస్ట్ అనిపిస్తుంది, కానీ వేడి వేడిగా ఉంటే మాత్రం చాలా బాగుంది, డిఫరెంట్ టేస్ట్ అనిపించింది. ప్లీజ్ అబ్బా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చక్కటి ఆవకాయ ముద్దపప్పు రైస్ రెడీ అయిపోయింది అబ్బా. మీరు కూడా ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేసి చూడండి ఒకసారి, ఎలా వచ్చింది ఏంటని కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ప్లీజ్ నచ్చితే.